అందరికీ నమస్కారం. ఈరోజు మనం 28/4/2024 ఆదివారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. సూర్యోదయం 5:56, సూర్యాస్తమయం 6:32. శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, బహుళపక్షము, చతుర్థి ఉదయం 8:21 వరకు ఉండి తదుపరి పంచమి ప్రారంభమవుతున్నది. మూలా నక్షత్రం ఈ రోజు రాత్రి తెల్లవారుజామున 4:47 వరకు ఉండి తదుపరి పూర్వాషాఢ నక్షత్రం ప్రారంభమవుతున్నది. అమృత ఘడియలు రాత్రి 10:18 నుంచి 11:55 వరకు. వర్జము రాత్రి 3:10 నుంచి 4:47 వరకు. దుర్ముహూర్తం సాయంకాలం 4:50 నుంచి 5:41 వరకు. రాహుకాలం సాయంకాలం 5 గంటల నుంచి 6:36 వరకు. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.